ఏముంది, తొందరలోనే
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి వైసీపీ మాజీ ఎమ్మెల్యే పివి సిద్ధారెడ్డి విలేకరుల సమావేశంలో కన్నీటితో బాధపడుతూ కదిరి నియోజకవర్గం అభివృద్ధికి అధికారంలో ఉన్నా లేకున్నా కూడా స్థానిక అధికార పక్షంతో కలిసి తాను అధికారంలో ఉండి ప్రారంభించిన కార్యక్రమాలను, ప్రారంభానికి నోచుకున్నటువంటి కార్యక్రమాలను కూడా పూర్తి చేసేందుకు ఎల్లవేళలా నిలబడతానని తెలిపారు.
నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఆప్తులు, బహుశా ఎవరికి దక్కుండదు ఇంత అదృష్టం. అంతమంది నన్ను నియోజకవర్గంలో ప్రేమించినారు.
మీడియా సోదరులు పార్టీ మారే ఆలోచన ఉన్నదన్న ప్రశ్నకు సమాధానంగా మాజీ శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి స్పందిస్తూ స్నేహితులతో, శ్రేయోభిలాషులతో, నాయకులతో, కార్యకర్తలతో చర్చించి తదుపరి కార్యాచరణ త్వరలోనే ప్రకటిస్తానని తెలియజేశారు.
వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని ఏముంది, తొందరలోనే నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఆప్తులు, బహుశా ఎవరికి దక్కుండదు ఇంత అదృష్టం. అంతమంది నన్ను నియోజకవర్గంలో ప్రేమించినారు. వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని చెప్తా.